UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నమస్తే, welcome to our channel. మన ఛానల్లో వాస్తుకు సంబంధించి చాలా చక్కటి వివరణ ఇస్తూ ఉన్నారు దోమల నాగేంద్ర గారు, వాస్తు ఎనర్జీ ఎక్స్పర్ట్. సో తన్నడిగి ఈరోజు మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం నాగేంద్ర గారు.
నమస్తే.
సో ఈ మనం స్ట్రెస్, కామన్ స్ట్రెస్ అనేది వింటూ ఉంటాం. ఆ స్ట్రెస్సే కాకుండా ఈ జియోకి సంబంధించి అంటే భూగర్భానికి సంబంధించిన స్ట్రెస్ కూడా ఉంటుందా?
అయ్యో! హ్మ్.
ఉంటే అది ఏ విధంగా ఉంటుంది? దానివల్ల ఎలాంటి నష్టాలు వస్తాయి? మీరు చక్కటి రెమెడీస్ చెప్తారు. ఆల్రెడీ ఇంతకుముందు తులసికి సంబంధించిన మంచి రెమెడీ చెప్పున్నారు. దానికి సంబంధించిన రెమెడీ చెప్పండి.
ఓకే మేడం. చాలా మంచి ప్రశ్న వేస్తున్నారు. మీరు కూడా చాలా మందిని ఇంటర్వ్యూ చేసి చేసి మీకు మంచి ఐడియా వచ్చినట్టుంది.
<laughs> ఓకే.
సో, మంచి క్వెషన్ అండి. ఇది సైంటిఫిక్‌గా ఉంటుంది. geopathic stress అంటే సింపుల్ ఎగ్జాంపుల్ అండి. సెల్ ఉంది. సెల్లుకు రేడియేషన్ ఉంటుంది.
అవును.
మన సెల్ మన దగ్గర ఉందనుకోండి రేడియేషన్ ఉంటుంది. అలాగే భూమికి కూడా రేడియేషన్ ఉంటుంది. ఇది ఎలా వస్తుంది అంటే, ఇప్పుడు నేను ఎంత వెయిట్ మోయాలో అంత వెయిట్ మాత్రమే మోయగలను నేను. ఎక్కువ వెయిట్ అనుకోండి నా వల్ల కాదు. ఆయాసం వస్తూ ఉంటుంది. సో, భూమి కూడా ఎంత వెయిట్ మోయాలో అంతే వేస్తుంది. ఇప్పుడు చూడండి, మన కల్చర్‌లో అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసింది.
అవును.
తక్కువ ప్లేస్‌లో ఎక్కువ వెయిట్ ఏస్తున్నాం. ఎక్కువ ఫ్లాట్స్ కన్‌స్ట్రక్షన్ చేస్తున్నాం.
అవును.
అప్పుడు భూమిలో డిస్టర్బెన్స్ వచ్చేస్తుంది. భూమి ఫ్రీక్వెన్సీ డిజార్డర్ అవుతుంది. 1500 హెర్ట్జ్ వరకు వెళ్ళిపోతుంది. అంటే భూమి బలము తగ్గిపోయింది. సో, మనం పూర్వకాలం వింటూ ఉంటాం ఏమని, పాత ఇల్లు ఉందనుకోండి దాంట్లో బలం తగ్గిపోయింది అంటాం.
ఓకే.
100 ఇయర్స్ హౌస్ ఓల్డ్ అయిపోయేసరికి ఆ ఇంట్లో వాళ్ళు ఆ నేల మీద నడిచి నడిచి ఆ వెయిట్ వేయడం వల్ల ఆ భూమి యొక్క బలం తగ్గిపోతుంది. దానివల్ల కూడా geopathic stress వస్తుంది. దాన్ని భూగర్భ ఒత్తిడి అంటారు. ఇది ప్యూర్లీ సైన్స్ అండి.
ఓకే.
ఈ ఒత్తిడి వల్ల ఎలా అవుతుంది చూడండి, సింపుల్గా మనకు స్ట్రెస్ వస్తేనే తట్టుకోలేము. మన మెకానిజం, బాడీ మెకానిజం అంతా దెబ్బతింటుంది.
అవును. 100% తట్టుకోలేమండి.
తట్టుకోలేము. చక్రాస్ హీలింగ్ కూడా దెబ్బతింటూ ఉంటుంది.
అవును.
అలాంటప్పుడు భూమిలోనే ఒత్తిడి ఉంటే సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, ఎలాంటి సిమ్టమ్స్ వస్తూ ఉంటాయి, ఈ geopathic లైన్స్ ఎలా ఉంటాయి, అవి ఎటు నుంచి ఎటు పాస్ అవుతూ ఉంటాయి, వాటిని ఎలా మనం కట్ చేయొచ్చో నేను చెప్తానండి.
ఓకే.
దీనివల్ల నష్టం ఏంటి అంటే మన బాడీలో డిఎన్ఏ డిస్టర్బ్ అవుతుంది, మైటోకాండ్రియా డిస్టర్బ్ అవుతుంది. సో హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి.
ఓకే.
సో క్యాన్సర్, ముఖ్యంగా క్యాన్సర్ రావడానికి అవకాశం ఉంటుంది. ఈ మధ్య కాలంలో క్యాన్సర్ వస్తూ ఉంటుంది. దానికి క్యాన్సర్కి హ్యాబిట్స్కి సంబంధం లేనే లేదు. అబ్బాయి చాలా మంచి వ్యక్తి, ఆమె చాలా మంచి వ్యక్తి, కానీ క్యాన్సర్ ఎలా వచ్చిందో తెలియదు.
ఓకే. అవును.
రీజన్ ఏంటంటే geopathic stress. ఆ ఇంట్లో geopathic stress ఎక్కువగా ఉన్నప్పుడు క్యాన్సర్ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఈ క్యాన్సర్ దాన్ని మనం ఎలా కట్ చేయొచ్చు అనే దాన్ని నేను ఎలా వస్తాయి geopathic stress లైన్స్ చెప్తాను.
ఓకే.
మీకు geopathic లైన్స్ వస్తూ ఉంటాయండి, ఇలా వస్తూ ఉంటాయండి. నార్త్ టు సౌత్ ఇలా లైన్స్ వస్తూ ఉంటాయి. నార్త్ టు సౌత్ ఇలా వస్తూ ఉంటాయి లైన్స్.
ఈ నార్త్ టు సౌత్ ఇట్లా లైన్స్ వస్తూ ఉంటాయి. Geopathic లైన్స్ ఉత్తరం నుండి సౌత్‌కు ట్రావెల్ అవుతూ ఉంటాయి. ఈ లైన్స్ ఎప్పుడైతే ట్రావెల్ అవుతూ ఉంటాయో, ఈ లైన్స్ ఎక్కడైతే క్రియేట్ అవుతుంటాయి, రోడ్ల వెంబడి చూడండి యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. ఒక రోడ్ వెంబడి చూస్తే యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి.
అవును అవును.
అక్కడ కర్వ్ ఏముండదు. సో, సింపుల్‌గా వెహికల్ పోతూ ఉంటుంది, యాక్సిడెంట్ అవుతుంది. నిజంగానే కర్వ్ ఉంది అనడానికి కూడా లేదు. Geopathic లైన్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. బ్రెయిన్ సెల్స్ కొన్ని సెకండ్స్ పాటు యాక్టివ్‌గా ఉండవండి. అప్పుడు యాక్సిడెంట్ అవుతూ ఆ డ్రైవర్ ఎక్స్‌పర్టే, ఈ డ్రైవర్ ఎక్స్‌పర్టే.
రైట్.
మరి ఇద్దరు ఎక్స్‌పర్ట్స్ ఎలా అయిందంటే geopathic లైన్ వల్ల అవుతూ ఉంటాయి. ఇవి భూగర్భ ఒత్తిడి అని అంటూ ఉంటాం. ఇది భూమిలో నుంచి ట్రావెల్ అవుతూ ఉంటాయి. సో, అలా అదే విధంగా వెస్ట్ టు ఈస్ట్ కూడా, వెస్ట్ టు ఈస్ట్ కూడా వెళ్తూ ఉంటాయండి.
ఓకే.
వెస్ట్ టు ఈస్ట్ కూడా ట్రావెల్ అవుతూ ఉంటాయి geopathic లైన్స్. అంటే ఇప్పుడు ఇక్కడ మీకు ఎలా వస్తాయి, ఒక జాలీలాగా వస్తున్నాయి చూడండి. ఇవి జాలీలాగా వస్తూ ఉంటాయి అన్నమాట.
అవును అవును.
ఓకే, ఇలా వస్తే కూడా ప్రాబ్లమే. కానీ ఇంకా కొన్ని సందర్భాల్లో ఇలా వస్తుంటాయి డయాగ్నల్‌గా, ఈ క్రాస్ నుంచి ఇక్కడికి అన్నమాట.
ఓ.
సో, ఇక్కడి నుంచి ఇక్కడికి వస్తూ ఉంటాయి చూడండి. ఇలా వచ్చినప్పుడు ఏమవుతుంది, ఇక్కడ క్రాస్ జంక్షన్ అయిపోయింది.
ఓకే. క్రాస్.
జంక్షన్ అనగానే ఇక్కడ విపరీతమైన స్ట్రెస్ జనరేట్ అవుతూ ఉంటుంది.
అవును.
ఏ ఇంట్లో అయితే, ఏ సైట్ మీద అయితే ఇక్కడ గనక మన బెడ్ ఉందనుకోండి, బెడ్ అంటే కొన్ని ఇళ్లలో ఇప్పుడు ఇలా నార్త్ టు సౌత్ ఓకే, ఇట్లా అంటే ఇలా జాలీలాగా వస్తూ ఉంటాయి. కొన్ని ఇళ్ళలో ఎలా వస్తాయంటే కంప్లీట్గా డయాగ్నల్గా వస్తాయండి.
ఓకే.
మొత్తం ఇలా వస్తూనే ఉంటాయి, కంప్లీట్గా ఇలా వస్తూ ఉంటాయి. ఇలా వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఇది ఇలా వస్తుంది, ఇదేమో ఇలా వస్తుంది. అంటే అప్పుడు అన్ని జంక్షన్స్ ఏర్పడుతున్నాయి చూడండి.
ఓకే.
ప్రతిదీ జంక్షనే, ప్రతిదీ జంక్షనే.
అవును అవును.
ఈ ఇల్లు మొత్తం జంక్షన్ ఉన్నప్పుడు ఏమవుతుంది, geopathic stress లెవెల్స్ విపరీతంగా పెరిగిపోతాయి, విపరీతంగా పెరిగిపోతున్నాయి.
ఓకే.
ఎప్పుడైతే geopathic stress లెవెల్స్ పెరిగిపోయాయి అనుకోండి, ఇక్కడ చూడండి జనరల్గా ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇక్కడ జంక్షన్ ఏర్పడింది, ఇక్కడ బెడ్ ఉంది.
ఓకే.
ఎవరైతే ఈ బెడ్ మీద 8 అవర్స్ పడుకుంటారో geopathic stress పెరిగిపోయి వాళ్ళ డిఎన్ఏ డిస్టర్బ్ అవుతుంది, మైటోకాండ్రియా డిస్టర్బ్ అవుతుంది, సెల్ డివిజన్ సెల్ కూడా డిస్టర్బ్ అవుతుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ ఇష్యూ అవుతూ ఉంటాయి, వాళ్ళ అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి.
ఓకే.
అంతేకాదండోయ్, ఆరా పవర్ కూడా తగ్గుతుంది.
ఓ.
AURA ఆరా అని ఉంటుంది. AUR, ఈ ఆరా ధ్యానం చేయడం వల్ల వస్తూ ఉంటుంది, తులసి చెట్టు చుట్టూ తిరిగితే వస్తూ ఉంటుంది, ఆవు చుట్టూ తిరిగినా వస్తూ ఉంటుంది, టెంపుల్కు వెళ్ళినా కూడా వస్తూ ఉంటుంది.
టెంపుల్లో కూడా తిరుగుతాం కదా.
ఆ టెంపుల్లో తిరుగుతూ ఉంటాం, ఆ గోపురం ఉంటుంది కదా, కాస్మిక్ ఎనర్జీని తీసుకుంటుంది.
అవును.
సో దాంతో టెంపుల్ చుట్టూ తిరుగుతూ ఉంటే ఆరా పవర్, ఆవు చుట్టూ తిరగడము ఆరా పవర్, తులసి చెట్టు చుట్టూ తిరగడము ఆరా పవర్.
రైట్.
అయితే ఎప్పుడైతే geopathic stress ఉంటుందో మన ఆరా డౌన్ అయిపోతుందండి.
రైట్.
ఇమ్మీడియట్గా ఆరా డౌన్ అయిపోవడం వల్ల పనులు కావు, మనకు రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళు రెస్పెక్ట్ కూడా ఇవ్వరు. ఏంటి అంటే ఈ geopathic stress వల్ల ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. సో ముఖ్యంగా ఇక్కడ బెడ్ ఉందనుకోండి, క్యాన్సర్ అటాక్ అవుతుంది.
రైట్.
సో అనారోగ్య సమస్యలు వస్తాయి. సో తను చావుకే కారణం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ Geopathic లైన్స్ మనం క్యాచ్ చేసి వాటిని మనం కట్ చేయగలిగినప్పుడు పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి.
ఓకే. హ్మ్.
ఇవన్నీ కూడా ఉంటాయి మొత్తం. అంటే ఎప్పుడైతే ఏ ఇంట్లో అయితే మన ఆరా పవర్ ఉంటుందో అది వాస్తుకు ఫిట్ అవుతుంది.
హ్మ్.
అనుకున్న పనులన్నీ అవుతూ ఉంటాయి. సో భూ ఒత్తిడి అంటాం.
హ్మ్.
మీరు చూడండి, పూర్వకాలంలో పాత ఇల్లుని తీసేసినప్పుడు 7 ఫీట్ వరకు మట్టిని తీయడం అనేది జరుగుతూ ఉండేది. ఎందుకంటే geopathic stress అనమాట.
హ్మ్.
ఈ భూగర్భ ఒత్తిడి వల్ల అలా జరుగుతూ ఉండేది.
హ్మ్.
సో ఇప్పుడు అన్ని ఎనర్జీ ఐటమ్స్ వచ్చేసినాయి.
ఓకే.
7 ఫీట్ వరకు మట్టి తీయాల్సిన అవసరం కూడా లేదు.
హ్మ్.
ఎనర్జీ ఐటమ్స్ ఎప్పుడైతే మనం బిల్డ్ చేస్తామో అప్పుడు geopathic కట్ అవుతుంది, దాని లైఫ్ స్పాన్ పెరుగుతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, చక్రాస్ కూడా హీలింగ్ అవుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
So ఇదంతా బాగానే ఉంది సార్.
okay.
మరి దీన్ని ఎలా రిమూవ్ చేయాలి?
రిమూవ్ చేయాలి. అదే నేను గూడా అదే అడుగుదాం అనుకుంటున్నాను.
దీన్ని ఎలా రిమూవ్ చేయాలి? దీన్ని ఎలా రిమూవ్ చేయాలి అనేది ఒక కాన్సెప్ట్ అండి.
హ్మ్.
సో దీనికి రకరకాల మెథడ్స్ ఉన్నాయి, రకరకాల పద్ధతులు ఉన్నాయి.
రైట్. హ్మ్.
సింపుల్గా నేను చెప్తాను. మనము ఇప్పుడు ఇంతకుముందు వాటర్ ఫిల్టర్స్, వాటర్ ప్యూరిఫైయర్స్ లేనప్పుడు ఏం వాడేవాళ్ళం అంటే రాగి చెంబు కానీ, రాగి బిందె కానీ, రాగి జగ్ కానీ, రాగి గ్లాసులు కానీ వాడేవాళ్ళం.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఇది రాగి బిందె అనుకోండి, దీంట్లో వాటర్ ఏమవుతుంది, ప్యూరిఫై అవుతుంది, తాగేవాళ్ళం డైరెక్ట్గా.
హ్మ్.
రాగి ఏం చేస్తుంది అంటే జియోపతిక్ని కట్ చేస్తుంది.
ఓకే.
రాగి బిందె కానీ, రాగి జగ్గే కానీ, రాగి మగ్గే కానీ, మీరు రాగి గ్లాస్ ఏదైనా కానీ జియోపతిక్ని కట్ చేస్తుంది.
హ్మ్.
ఎప్పుడైతే ఇంట్లో geopathic కట్ అయిపోతూ ఉంటుందో పాజిటివ్ నెగిటివ్ మొత్తం కట్ అవుతూ ఉంటుంది, దాంట్లో ఆనందం వస్తూ ఉంటుంది.
ఓకే.
సో కొందరు ఇళ్లలో సార్ మీ బెడ్రూమ్లో పడుకున్నప్పుడు నిద్ర పట్టట్లేదు సార్ అంటారు. నిద్ర ఎందుకు పట్టట్లేదు అంటే geopathic ఉంది. ఆ geopathic ఉంది కాబట్టి నిద్ర పట్టదండి.
ఓకే.
సో నేను చెప్పే రెమెడీ ఏంటి అంటే మీరు ఏం చేయండి, సింపుల్గా బెడ్రూమ్లో మీ బెడ్ కింద రాగి ప్లేట్ పెట్టండి.
హ్మ్.
రాగి ప్లేట్ బెడ్ కింద పెట్టండి.
హ్మ్.
రాగి ప్లేట్ ఎప్పుడైతే రాగి ప్లేట్ పెడతామో geopathic లైన్స్ కట్ అయిపోతూ ఉంటాయి. సో ఇలాంటి రాగి ప్లేట్ పెడితే మీ బెడ్రూమ్ అంతా geopathic లైన్స్ కట్ అయిపోయి మీరు పడుకున్నప్పుడు హ్యాపీగా పడుకుంటారు, ప్రశాంతంగా బ్రహ్మాండంగా నిద్రపోతూ ఉంటారు. ఇంకా కొంతమంది చెప్తూ ఉంటాను, సార్ నేను ధ్యానం చేయలేకపోతున్నాను, నా మెడిటేషన్ కాన్సన్ట్రేషన్ రావట్లేదు అంటే ఏం చెప్తాను అంటే, మీరు మెడిటేషన్ చేస్తున్నప్పుడు మీ కాళ్ళ కింద కాపర్ ప్లేట్ పెట్టండి.
హ్మ్. హ్మ్.
కాపర్ ప్లేట్ పెట్టేసి మీరు మెడిటేషన్ చేస్తే geopathic మిమ్మల్ని ఏమీ చేయదు. ఈ మధ్య కాలంలో కొంత మెడిటేషన్లో కాపర్ పిరమిడ్తో కూడా ధ్యానం చేస్తున్నారండి.
ఓకే.
కాపర్ పిరమిడ్ ధ్యానం ఏంటి అంటే కాస్మిక్ ఎనర్జీని లాక్కోవడమే కాకుండా మన చుట్టూ ఈ చుట్టూ రేడియస్ అంతా కూడా geopathic కట్ అవుతుంది.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది?
అయితే నాగేంద్ర గారు, నాకొక డౌటొచ్చింది ఏంటి అంటే, ప్లేట్ బదులు ఏదైనా పెట్టొచ్చా? అంటే వాటర్ బాటిల్స్ వస్తున్నాయి ఈ మధ్య కాలంలో.
పెట్టచ్చు మేడం.
చిన్న చిన్న బిందెలొస్తున్నాయి.
ఎస్ ఎస్.
ఏదైనా పెట్టుకోవచ్చా?
అయితే దానికి ఏంటి మేడం అంటే దాంట్లో వాటర్ పెట్టాల్సిన అవసరం లేదు, not necessary.
అంటే వాటర్ మనం దాంట్లో పోసి తాగుతాం. okay. Okay. హ్మ్. హ్మ్.
సో ఇక్కడ ఏంటి అంటే నేను ఎందుకు చెప్తున్నా, ఇప్పుడు మనం చూడండి దీని విస్తీర్ణం ఎక్కువగా ఉంది.
హ్మ్. అవును.
ఒక బెడ్ అనుకోండి, ఒక బెడ్ కింద మనం వాటర్ గ్లాస్ లాగా అంటే పెట్టినా సరిపోతుంది ఒక బెడ్ కింద. సో మాస్టర్ బెడ్రూమ్ చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి కాస్త ప్లేట్ పెద్ద సైజ్ ప్లేట్ కానీ ఇవి వాడితే మన షీట్ దొరుకుతుంది, కాపర్ షీట్ దొరుకుతుంది మార్కెట్లో.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ షీట్ పెట్టేశారనుకోండి geopathic కట్ అవుతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఈ రూమ్ అంతా కూడా ఈ ఇల్లు అంతా కూడా కట్ అవుతుంది.
ఓకే. హ్మ్. రైట్.
అలాంటప్పుడు ఏం చేయాలి, బ్రహ్మస్థానం మిడిల్లో కాపర్ షీట్ పెట్టుకున్నారనుకోండి ఏరియా మొత్తం కట్ చేస్తుంది, ఏరియా మొత్తం కట్ చేస్తుంది.
హ్మ్. ఓకే.
లేదు సార్ మా వల్ల కావట్లేదు, అది కూడా కష్టమే అనుకుంటే కాపర్ తీగ ఉంటుంది చూడండి మీరు ఇట్లా కాపర్ తీగ, ఈ తీగను ఏం చేయండి అంటే ఇంటికి సెంటర్లో పైన హ్యాంగ్ చేయండి.
హ్మ్.
పైన హ్యాంగ్ చేస్తే ఈ ఏరియా అంతా కట్ చేస్తుంది. స్ప్రింగ్ లాగా చేసేసి ఆ పైన సీల్‌కి మీరు హ్యాంగ్ చేస్తే మిడిల్‌లో.
ఓకే.
ఇప్పుడేమో ఇది కింద గ్రౌండ్‌కి చెప్పాను.
అవును.
తర్వాత స్లాబ్‌కి చెప్తున్నాను. పైన కాపర్ తీగని ఇలా రౌండ్ అప్ చేసింది మీరు పైన సెట్ చేశారనుకోండి, ఇల్లు మొత్తం కూడా జియోపతి కట్ అవుతుంది. ఇది చాలా సింపుల్ రెమెడీ.
రైట్.
కాపర్ తీగ అనేది దాని కాస్ట్ చాలా తక్కువగా ఉంటుంది. కాపర్ ప్లేట్ కాస్త పెద్దగా ఉంటుంది. మిగతా అన్ని అంటే మినిమైజ్ చేసి చెప్తున్నాను. తక్కువగా తక్కువగా చేసుకోండి. మీరు ఇది పెట్టి చూడండి. ఎందుకంటే నేను ఆల్రెడీ నాది ఎనర్జీ వాస్తు అండి. అందుకే మీకు ఈ ఎనర్జీ టిప్ చెప్తున్నాను. వాస్తులో నాది ఎనర్జీ vastu. ఎనర్జీ లెవెల్స్ ఎలా పెంచాలి?
ఓకే.
నేను కొందరి ఇళ్లలో ఏం ఎనర్జీ రూమ్ క్రియేట్ చేస్తాను. జిమ్ రూమ్ ఎలా ఉంటుంది ఎక్సర్సైజ్ చేయడానికి, ఎనర్జీ రూమ్ క్రియేట్ చేస్తున్నాను.
అవును.
ఆ రూమ్లో 5 అవర్స్ పడుకున్నారనుకోండి, హీలింగ్ అయిపోతుంది.
ఓకే.
బాడీ అంతా హీలింగ్ అయిపోతుంది. చాలా ఆరోగ్యంగా ఉంటారు. అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు కూడా హీలింగ్ అవుతుంది.
రైట్.
So that is energy room. Energy vastu చేసేది ఎనర్జీ రూమ్. ఇంతకుముందు మీకు తులసి టిప్పు వేరే వీడియోలో చెప్పాను, అది కూడా ఎనర్జీ టిప్పే.
అవును.
ఇది కాపర్ కూడా ఎనర్జీ టిప్పే.
ఓకే.
దీనివల్ల ఏమవుతుంది అంటే మీ హెల్త్ ఇష్యూస్ తగ్గిపోయి మీరు చూసుకోవచ్చు, బీపీ, షుగర్, థైరాయిడ్ లెవెల్స్ కూడా క్రమక్రమంగా తగ్గుతూ ఉంటాయన్నమాట.
రైట్. తగ్గిపోయే అవకాశం ఉంటుంది.
సో లాంగ్ టర్మ్ హ్యాపీగా ఉండడానికి ఆనందంగా ఉంటుంది. ఈ ఆరా కోసమే అండి టెంపుల్కి వెళ్తాం, ఈ ఆరా కోసమే తులసి చెట్టు చుట్టూ తిరుగుతాము, ఈ ఆరా కోసమే ఆవు చుట్టూ తిరుగుతాము.
అవును.
అదే మీరు కాపర్ని మీరు ఎంత యూజ్ చేసుకోండి, మీ ఇష్టం. మీరు ఎన్ని ప్లేట్లైనా పెట్టుకోండి, కార్నర్లో పెట్టుకోండి, మిడిల్లో పెట్టుకోండి. కాపర్ను మీరు ఎంత యూజ్ చేస్తే అంత జియోపతి కట్ అవుతుంది. ఇది సైంటిఫిక్గా ప్రూవెన్ అన్నమాట.
రైట్. ఓకే.